నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో సువార్త ప్రకటిస్తూ ఉండగా ఎన్నో స్వస్థత కార్యాలు చేశారు. వాటిలో కొన్ని స్వస్థత కార్యాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇద్దరు గుడ్డివారు స్వస్థత పొందడం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. ఇద్దరు గుడ్డివారు దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేయగా యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారని వారిని అడగగా నమ్ముచున్నాము ప్రభు అని చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టగా వారి కన్నులు తెరవబడెను. దెయ్యం పట్టిన మూగవాడు స్వస్థత పొందడం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనం. యేసును ఆయన శిష్యులను ఒక గ్రామానికి వెళ్ళుచుండగా కొందరు దెయ్యం పట్టిన ఒక మూగవాడిని ఆయన దగ్గరకు తీసుకురాగా అప్పుడు ఆయన మూగవాడిని ముట్టగా ఆ మూగవాడు మాట్లాడెను. 18 సంవత్సరాల నుండి నడుము వంగిపోయిన స్త్రీ. లూకా సువార్త 13వ అధ్యాయం 11వ వచనం. 18 సంవత్సరాల నుండి నడుము వంగిపోయిన స్త్రీ ఎంత మాత్రమును నిలబడలేకుండెను. యేసు ఆమెను చూచి పిలిచి స్వస్థతపరిచెను. కుష్ఠరోగులు బాగుపడడం. లూకా సువార్త 17వ అధ్యాయం 12వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక గ్రామానికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వచ్చి దూరముగా నిలుచుని ప్రభువా మమ్మల్ని కనికరించమని కేకలు వేయగా యేసు మీరు వెళ్ళి మీ యాజకులకు కనబడి రమ్మని వారికి చెప్పగా వారు వెళ్ళుచుండగా స్వస్థత పొందెను. రక్తస్రావము గల రోగి స్వస్థత పొందడం. మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనం. 12 సంవత్సరాల నుండి రక్తస్రావము గల రోగముతో బాధపడుతున్న స్త్రీ యేసును గూర్చి విని ఆయన వస్త్రపు చెంగును ముట్టి స్వస్థత పొందెను. Thank you.